నమస్తే అండి, welcome to our channel. nenu mi మణికంఠతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మణికంఠకైతే ఈరోజు ఎక్సర్సైజ్ సారు ఇవి చేయించమనండి, మ్యాట్ మీద ఎక్సర్సైజ్ అవి చేపిస్తున్నా. మన మణికంఠ లక్ష్మీ కలెక్షన్ పెట్టాడండి, అందరు సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందుకు నడిపియండి. మేము ఒక అడుగు ముందుకేసాము మీరున్నా అనే ధైర్యంతో.
శారీస్ తీసుకోండి.
శారీస్ తీసుకోండి, మంచిగా మంచి క్వాలిటీ తీసుకొచ్చానండి. లక్ష్మీ కలెక్షన్స్. లే ఇంకా లే పైకి. ఈ ఊ మణికంఠ ఇప్పుడు
నువ్వు కా కా కాక
లేసావా?
నువ్వు కాక కాలు లేపుతా.
కాళ్ళు లేపుతావా? లేపు. ఇలా కాళ్ళు అయితే లేప్ లేపుతున్నాడండి, లైట్గా లేపుతున్నాడు సపోర్ట్ చేస్తే. కొంచెం పర్వాలేదండి.
నన్ను బాగున్నారా?
ఈ కాదు ఏం చేస్తుర్రు అడుగు మని, వంకర పెట్టొద్దు.
అన్న
ఇది సార్ చేసింది ఫుల్ వీడియో కావాలన్నారంట అండి, రేపటి నుంచి తీస్తాను సార్ చేసేది ఫుల్ వీడియో.
అందరూ చాయ్ తిన్నారా? టీ తాగారా? కాఫీ తాగారా? ఏమేమి తాగారండి?
ఏం తాగారండి?
మీ సపోర్ట్ మీ సపోర్ట్ వల్ల ఇంకా ముందు పోవాలండి.
వీలైనంత వరకు మణికంఠ వీడియో షేర్ చేయండి. చాలా మంది అంటే చాలా మంది మా బాబుకు కూడా చేపించుకుంటున్నామని కామెంట్ బాక్స్లో పెడుతున్నారండి. చాలా హ్యాపీగా ఉంది. ఇలానే మణికంఠని ఇంకా ముందు ముందుకు నడిపియాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక్క లైక్ ఇచ్చి ఒక్క కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మణికంఠ ఛానల్ని. మణికంఠ కలెక్షన్ అది లక్ష్మీ కలెక్షన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో ఉన్న వాళ్ళు. మళ్ళీ చక్కగా పెట్టి. ఓకే అండి, ఈ మూడు రకాలైతే చేయించమన్నాడు సారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి మరి మరో ఎక్సర్సైజ్తో మీ ముందుకు వస్తాము. మీ మణికంఠ.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks.